నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు శిరీష.
ఈ మధ్యన గాజువాకలో మీడియా ప్రతినిధిపై జరిగినటువంటి దాడిని ఖండిస్తూ ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ చైర్మన్ అంగడాల పూర్ణచంద్రరావు, కర్నూలు నుంచి బీసీ సంఘ నాయకులు సీఎంఆర్ తాడిబోయిన లక్ష్మీ ప్రసాద్, ఓబీసీ మహాజన ఫ్రంట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రకాశం జిల్లా మరియు తదితరులు మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఇక మీదనైనా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ దాడులను అరికట్టకపోతే ప్రభుత్వంపై మరియు ప్రజాప్రతినిధులపై వ్యతిరేకంగా మహాధర్నాలు చేపట్టవలసి వస్తుంది అని హెచ్చరించారు.
మీడియా మిత్రులకు, ప్రజలకందరికీ కూడా నమస్కారం. నిన్న గాజువాకలో ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో, ఒక ప్రజాప్రతినిధి ఆ ప్రాంతంలో ఆ గ్రామానికి సంబంధించిన సమస్యల మీద వాళ్ళు ప్రశ్నించినప్పుడు అక్కడ మీడియా మిత్రుల మీద దాడి చేయడం అనేది అమానుషం. అది ఎందుకంటే ప్రజాప్రతినిధికి ఆ పేషెన్సీ, ఆ ఓపిక ఉండాలి. ఆ గ్రామానికి మంచి చేయడానికి అనునిత్యం ముందు ముందుగా ఉండాల్సిన వ్యక్తే దాడులకు దాడులకు పాల్పడడం అనేది చాలా అవమానకరం, అసభ్యకరం. ఇటువంటివి పునరావృతం కాకుండా ప్రభుత్వం కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మా మనవి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మేధావులు గొంతు నులిమి ఈ ప్రభుత్వాలు కానీ, ఈ పాలకులు కానీ, అలానే ఉన్నత వర్గాలు, ఎవరైతే డబ్బు ఉన్న వర్గాలు, ఎవరైతే పదవులు అనుభవించే వర్గాలు, వీళ్ళందరూ కూడా అందరి మీద దాడి చేసే పరిస్థితికి దిగజారిపోతూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఈరోజు పత్రికా విలేకరులు, ఈ రాష్ట్రంలో పత్రికా విలేకరులు లేకుండా, లేకపోతే ఈ మీడియా అనేది లేకపోతే ఇంకెంత అరాచకం చేసేవాళ్ళు మనకంత. అసలు పేదవాడి యొక్క సమస్యని వెలుగులోకి తీసుకొచ్చే వ్యక్తులు ఎవరంటే విలేకరులు, మీడియా వాళ్ళు. ఆ మీడియానే గొంతులు నువ్వే విధంగా, ఆ మీడియా మీదనే డైరెక్ట్గా మ్యాన్ హ్యాండ్లింగ్, డైరెక్ట్గా కొట్టడం అసలు ఎంత అరాచకమైన విషయం ఇది. మీరు గమనించండి, ఏ సామాన్యుడైనా సరే, ఎక్కడైనా సరే, ఈ రాష్ట్రంలో ఏ విలేకరు మీదకైనా సరే వెళ్ళే పరిస్థితి ఉందా? ఏ విలేకరితోటైనా మాట్లాడే పరిస్థితి ఉందా? గట్టిగా వాళ్ళు ఏ విధంగా రాసినా, ఏ విధంగా ఉన్నా కానీ రిసీవ్ చేసుకొని దానికి మళ్ళీ సద్విమర్శ చేసే పరిస్థితే ఉంటుంది తప్ప, నీ మీద రాశారనో లేకపోతే నీతో మాట్లాడారనో ఏంటి ఈ రాష్ట్రంలో ఈ విధంగా ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, నాయుడు గారు కానీ, చంద్రశేఖర్ గారి మీద కానీ, ఈ విధంగా ఏ ప్రతి ఒక్కళ్ళ మీద కూడా ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు? అహం అహం పెరిగిపోయింది ఈ రాష్ట్రంలో. మేము డబ్బులున్న వాళ్ళము, మేము ఏది చేసినా సరిపోద్ది, మేము ఏ మీడియా వాళ్ళ మీద కాదు, ఏ సామాన్యుడి మీద అయినా సరే మేము దాడి చేస్తాము. ఈ పోలీసు మమ్మ మా మా చేతిలో ఉంది, ఈ డబ్బు మా చేతిలో ఉంది, ఈ రాజ్యాంగం మా చేతిలో ఉంది. ఈ విధమైన ప్రవృత్తితో దారుణంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. సినిమా యాక్టర్లు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, ఈ పాలకులు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు హెచ్చరిస్తూ ఉన్నాం. మీడియానే లేకపోతే ఈరోజు మేము మాట్లాడుతూ ఉన్నాం, మీడియా ద్వారా మాట్లాడుతూ ఉన్నాం. ఇదే లేకపోతే మమ్మల్ని మాట్లాడనిస్తారా? ఆ సామాన్యుడు ఎవడన్నా మా సమస్యని చెప్పనిస్తారా? మీడియా ఒక్కటే మార్గం ఈ దేశంలో మీ యొక్క అరాచకాలను అరికట్టడానికి కూడా. అటువంటి విలేకరి మీద, అటువంటి మీడియా ప్రతినిధి మీద మీరు ఇష్టం వచ్చినట్టు కొట్టడం, ఇష్టం వచ్చినట్టు తిట్టడం, లాక్కోవడం ఏమిటిది? అసలు మీకు చట్టం ఉందా లేదా? అసలు ఈ చట్ట ప్రకారం మీరు చేస్తున్నారా లేదా? దీన్ని కొంచెం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పేద వర్గాల బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ అందరూ కూడా ఆలోచించాలా. మనకి ఇటువంటి చర్యలు జరిగినందుకు ముఖ్యంగా మీడియా ప్రతినిధుల్ని మనం అందరం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మీడియా ప్రతినిధులందరినీ కూడా మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఏదైతే ప్రజా సంఘాలు ఉన్నాయో, ఏవైతే ఈ రాష్ట్రంలో ఉన్న పనిచేస్తున్నటువంటి ఒక లైక్ మైండెడ్ నాయకులు ఉన్నారో, ఎవరైతే బీసీ నాయకులు, ఎస్సీ నాయకులు, ఎస్టీ నాయకులు, మైనారిటీ నాయకులు, ఇటువంటి ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి ప్రజా సంఘాలన్నీ కూడా కలిసి మేము మాత్రం మిమ్మల్ని ఊరుకోము, మిమ్మల్ని రోడ్ల మీద నిలబెడతామని మనవి చేసుకుంటూ తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
నమస్తే అండి, నా పేరు తాడిబోయిన లక్ష్మీప్రసాద్ అండి, O B C Mahajan front state general సెక్రటరీని. ప్రధానంగా ఈరోజు చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, మనకి ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి ఈ పత్రికల మీద యథేచ్ఛగా దాడులు జరగటం, పత్రికల మీద దాడులు చేయటం ఫ్యాషన్ అయిపోయింది. ఎందుకంటే నిజంగా మారుమూలనున్నటువంటి సమస్యలను కూడా తీసుకొచ్చి ప్రభుత్వం దృష్టికి కానీ జనాల దృష్టికి కానీ తీసుకొచ్చి సమస్యను పరిష్కరించే విధంగా పనిచేసేటువంటిది ఏకైక సంస్థ ఉందంటే ఖచ్చితంగా అది పత్రిక రంగమే. అటువంటి పత్రిక రంగం మీద విపరీతంగా దాడులు జరుగుతున్నా కానీ ప్రభుత్వం కూడా ఖచ్చితంగా దాని మీద సీరియస్గా పట్టించుకొని పట్టించుకోకపోవటానికి కారణం ఏందో మాకు అర్థం కావట్లేదు. ఖచ్చితంగా సీరియస్గా ఈ ఈ అంశాన్ని సీరియస్గా తీసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఎందుకంటే సమాజంలో ఈ రకరకాల రుగ్మతలతోటి జీవిస్తున్నటువంటి పరిస్థితుల్లో రకరకాల సమస్యల్ని ఎవరు గుర్తించలేని సమస్యను కూడా రిస్క్ తీసుకొని పత్రికా సోదరులు వెళ్ళి ఆపరేషన్స్ చేసి దాన్ని సమస్యను బయటికి తీసుకొచ్చి హైలైట్ చేసి ఆ సమస్యను ప్రభుత్వం దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకొచ్చేటువంటి పరిస్థితి. అటువంటి పత్రికల మీద దాడులు జరగటం నిజంగా చాలా శోచనీయం. మొన్న తెలంగాణలో, అదేవిధంగా అక్కడ ఏపీలో కూడా జరుగుతూ ఉన్నాయి. అటువంటి వెంటనే దాని మీద కఠినంగా ఏ స్థాయిలో ఉన్నా సరే ముందు ప్రాథమికంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది అని తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ కుల సంఘాలు కానివ్వండి, ప్రజా సంఘాలు కానివ్వండి, మేము పత్రికలకు అండదండలుగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.